అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో వన్ ట్వంటీ కౌంట్ శారీస్ చూపిస్తానండి. ఒక సిక్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయండి, కొద్దిగా ఫినిషింగ్ వల్ల లేట్ అయింది నాకు. ఇవాళ వీడియోలో వచ్చే కాంబినేషన్స్ అన్నీ మీకు అందరికీ చాలా నచ్చుతాయండి. మీకు చూపిస్తా చూడండి. ఒక వీడియోలో నేను ఈ శారీస్ కాంబినేషన్స్ చూపించాను కదండి, అవి డోరియా చెక్స్లో అనమాట. ఇవి వన్ ట్వంటీలో మళ్ళీ నేను రీస్టాక్ చేయించాను. అంటే వన్ ట్వంటీలో కూడా ఈ కాంబినేషన్స్ వేయించాను. చాలా బాగున్నాయండి. చాలామంది నాకు మెసేజ్ పెట్టారు హండ్రెడ్లోని వన్ ట్వంటీలోని చేయించండి అని. ప్రజెంట్ అయితే నేను వన్ ట్వంటీ కౌంట్లో చేయించాను అనమాట ఈ కాంబినేషన్స్. మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. Olive green maroon colour combination అండి ఇది. రీసెంట్గా ఒక వన్ వీక్ ముందు అనుకుంటా పెట్టాము వీడియో. అసలు ఎంత రెస్పాండ్ అంటే ఎంత బాగుందో రెస్పాండ్ మాత్రం. ఇదిగోండి ఆలివ్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ మీద సెల్ఫ్ కలర్తో డిజైన్ అండి. సింపుల్గా మధ్యలో సింపుల్గా డిజైన్ ఉంది, అటు ఇటు బార్డర్ మీద మాత్రం హెవీగానే ఉంది డిజైన్. కాంబినేషన్ చూడండి, చక్కటి కాంబినేషన్ అండి, చాలా బాగుంది, ఎవరికైనా సూట్ అయ్యేది. ఈ మెరూన్ కలర్ అంటే అందరికీ ఇష్టమే అనమాట. ఇది వర్లీ ఆర్ట్ డిజైన్, అమ్మాయి బొమ్మలు. నేను ఒకసారి మీకు ఇలా దగ్గర నుంచి చూపిస్తాను. కలర్స్ అంతా న్యాచురల్ మోడ్లో పెట్టి మేము తీస్తామండి. కొంచెం అటు ఇటు ఉంటాయి, ఒక్కొక్క కలరు చాలా న్యాచురల్గా వచ్చేస్తుంది. ఏ కలర్ అయితే ఆ కలరే కనిపిస్తుంది. ఒక్కొక్క షేడ్ అయితే మటుకు కొంచెం ఎక్కువ తక్కువ కనిపిస్తూ ఉంటాయి. అందుకనే నేను మెన్షన్ చేస్తున్నాను. ఆలివ్ గ్రీను మీడియం షేడ్ అనమాట, లైట్ కాదు బాగా డార్క్ కాదు. తర్వాత థిక్ మెరూన్ కలర్, ఇది నావీ బ్లూ బ్రిక్ కలర్ అండి. థిక్ నావీ బ్లూ కలర్ మీద గ్రే కలర్తో వచ్చిందండి ప్రింట్ చూడండి. ఇక్కడ బార్డర్ మీద గ్రే కలర్తో వస్తుంది, గ్రే కలరు నావీ బ్లూ కలర్తో అనమాట. బ్రిక్ షేడు, మంచి ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్. చాలామందికి వన్ ట్వంటీ కౌంట్ అంటే అర్థం కాదండి, దీన్ని వసుంధర కాటన్ అని కూడా అంటారు. తర్వాత ఈ క్లాత్ ఎలా ఉంటుందంటే గ్లాస్కో ఉంటుంది చూడండి, అలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫార్టీ సిక్స్ ఇంచ్ విడ్త్ ఉంటుందండి. ఫైవ్ ఎయిటీ శారీ ఉంటుంది.
హైట్ ఉన్న వాళ్ళకి కూడా ఇది సరిపోయే శారీస్ అన్నమాట ఇవి. కాటన్ అలవాటు పడిపోతే ఈ దీనికి ఈ వన్ ట్వంటీ కౌంట్కి అలవాటు పడితే ఇంకా ఏది కట్టుకోలేరండి. నైటీ వేసుకున్నంత హాయిగా ఉంటుంది అనమాట మనకి. ఈ కాటన్ బ్లౌజ్ కదా, అందుకని ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. నైటీ వేసుకో అవసరం లేదు, ఈ కాటన్ బ్లౌజ్ కాటన్ శారీస్తో ఉంటే సరిపోతాయి అన్నమాట. చూడండి, నెమలి వచ్చింది, తర్వాత ఫ్లవర్స్ వచ్చాయి. షేడ్ చూడండి, కాంబినేషన్ చూడండి, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. చాలా బాగుంది అని ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే రెస్పాండ్ అలా ఉంటుందండి వీటికి వచ్చే ఈ కాంబినేషన్కి వచ్చే రెస్పాండ్ అయితే. లాస్ట్ వీడియోలో చెక్స్ కాటన్లో పెట్టినప్పుడు చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. వాళ్ళు ఈ వీడియో చూసి తీసుకోండి. Biscuit colour red black colour combination అండి, చాలా బాగుంది కదా. ఇది ఇంతకుముందు మనం ఈ డిజైన్ వేరే ఫ్యాబ్రిక్ మీద వేరే క్లాత్ మీద వేసాను, ఇప్పుడు వన్ ట్వంటీ కౌంట్లో వేస్తాను. ఇదిగోండి, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. డిజైన్ అయితే ఇది, ఇది పళ్ళు బార్డర్ ఇదండి, వన్ సైడ్ బార్డర్ అనమాట. బిస్కెట్ కలర్ ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరండి. బిస్కెట్ కలరు, కోరా కలరు, క్రీమ్ కలర్. నా దృష్టిలో క్రీమ్ కలరు రాణి అండి. కలర్స్ అన్నింటిలో క్రీమ్ కలర్ అంటే మట్టుకు అస్సలు ఏ పట్టు శారీ మీద కూడా బాగుంటుందండి ఆ కలర్ మట్టుకు. ఇదిగోండి కాంబినేషన్, ఇది pink parrot green colour combination అండి. ప్యారెట్ గ్రీన్ చూడండి, కరెక్ట్గా ప్యారెట్ గ్రీన్ అనమాట. చాలా బాగుందండి ప్యారెట్ గ్రీన్. ఇదిగోండి పింక్ కలర్ కాంబినేషన్ మీద డిజైన్ చూడండి ఎంత లుక్ ఉందో, ఎంత సింపుల్గా ఎంత నీట్గా ఉందంటే. ఒక కొన్ని కాంబినేషన్స్ మీద మూడు నాలుగు కలర్స్తో డిజైన్స్ ఇస్తే అస్సలు అందం ఉండదండి. ఇవి చూడండి, టూ కలర్స్తో నేను డిజైన్ ఇచ్చాను, మీ అందరికీ కూడా చాలా నచ్చుద్ది. ఇది బార్డర్ కూడా చిన్న border, six inch border, five inch border ఉంటుంది. చూడండి డిజైన్ ఇదిగోండి, చాలా అందంగా ఉంది కదండి. బ్లౌజు ఇది, ఇది పళ్ళు. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి మామూలుగానే. పళ్ళు ఇది. శారీ చాలా బాగుందండి. ఇంత డార్క్ షేడు అంటే ఈ కాంబినేషన్ను నేను ఎక్కువ వేయించను, ఇది మనకి చాలా కాస్ట్లీ అయిపోతుందండి వేయించడానికి, అందుకని అనమాట వన్ ట్వంటీ కౌంట్లోనే వేయించాను. ఇదిగోండి కాంబినేషన్ అయితే అందరికీ నచ్చుద్ది ఇది. ఈ కాంబినేషన్ చూడండి ఎంత పేస్టల్ కాంబినేషన్ అంటే ఎంత నచ్చుద్ది అనమాట అందరికీ. బాడీ కలర్, బాడీ మీద ఆలివ్ గ్రీన్ బిస్కెట్ కలర్తో డిజైన్ వచ్చింది, సింపుల్గా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉందండి. ఆలివ్ గ్రీన్ డార్క్ ఇది.
ఇది పళ్ళు. శారీ టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, బిస్కెట్ కలర్తో డిజైన్ వచ్చింది చూడండి బార్డర్ పైన. ఇది డిజైన్ అనమాట, ఫ్లోరల్. చాలా సింపుల్గా ఉంది కదండి, చాలా బాగుంది. చిన్న డిజైన్, చిన్న బార్డర్ అనమాట. పెద్ద పెద్ద బార్డర్స్ ఏమి లేవు. ఇవాళ మనం చూపించిన కాంబినేషన్లో పెద్ద పెద్ద బార్డర్స్ ఏమి లేవు, చిన్న బార్డర్సే. చిన్న బార్డర్స్ అందరూ అడుగుతూ ఉంటారు, అందువల్ల చిన్న బార్డర్స్ చేయించాను అనమాట. దీనిపైన డాట్స్ ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా అండి? ఇక్కడ హ్యాండ్స్కి డాట్స్ ఉన్నాయి, ఈ బార్డర్ కూడా డాట్స్ ఉంటాయి. కలర్ చూడండి, పింక్ కలర్ అనమాట. బేబీ పింక్ మీద ఇంకా కొంచెం డార్క్. ఇది మన బ్యానర్ పైన కూడా ఉంటుందండి. ఈ శారీ నేను ఇలా పెట్టుకొని ఉన్న బ్యానర్ ఉంటుంది, దానిపైన చూసిన ప్రతి ఒక్కరు, షాప్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ శారీ అడుగుతూ ఉంటారు. అది చూసినా చూడకపోయినా మనకి ఈ పింక్ మీద బ్లాక్ వైట్తో వచ్చే డిజైన్స్ అన్నీ చాలా అందంగా ఉంటాయండి. ఇదిగోండి కాంబినేషన్ చూడండి, ఫెయిర్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది, కలర్ తక్కువ ఉన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ కలర్ అయితే మటుకు. ఎందుకంటే ఇది లైట్ కలర్ కాదు, బేబీ పింక్ కాదు, అలాగని డార్క్ పింక్ కూడా కాదనమాట. ఇది కొంచెం ఈ నాలుగు రోజులు మాకు చల్లగా ఉంది వర్షాల వల్ల ఫినిషింగ్ కొంచెం తక్కువ ఉందండి. లేట్ అయింది కూడా అందుకనే అనమాట. కొంచెం శారీస్ ఇట్లా ఫినిషింగ్ కొంచెం మీకు తక్కువ అనిపించవచ్చు. ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ అండి. ఈ శారీస్ మీకు సమ్మర్ ఆఫర్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. పదిహేను వందల యాభై రూపాయలు కాస్ట్, వీటి కాస్ట్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి పళ్ళు, ఇది బ్లాక్ ప్రింటింగ్ కాటన్ శారీస్ అనమాట. ఇవి బ్లౌజ్, సెల్ఫ్ కలర్ బ్లౌజ్. చూసారు కదండి ఈరోజు one twenty count colour combinations. Quantity ఎక్కువ ఉండడం వల్ల కాంబినేషన్స్ తక్కువ ఉంటాయండి. సిక్స్ కాంబినేషన్స్, ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ శారీస్ వరకు ఉంటాయి. ఎందుకంటే అందరికీ అందవు, తక్కువ చేపిస్తే తక్కువ చేపిస్తే కాంబినేషన్స్ ఎక్కువ వస్తాయి కానీ అందరికీ సరిపోవండి. మనం ఫిఫ్టీ పెట్టినా కూడా సరిపోవు, ఒక్కోసారి హండ్రెడ్ చేపిస్తాను, అవి కూడా సరిపోవు, సమ్మర్ కదండి. అందుకనే కాంబినేషన్స్ అయితే సిక్స్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్టయితే నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏ కాంబినేషన్ నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి.